అందరికీ నమస్కారం. 12వ వార్డు 21వ సచివాలయం 38వ బూత్ కన్వీనర్ ఎన్ సత్యనారాయణ, అలాగే క్రాంతినగర్ శ్రీ ప్రగతి సంక్షేమ సేవా సంఘం ప్రెసిడెంట్ అయినటువంటి నేను ఈరోజు మా గ్రామ సర్వసభ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో మరి ముఖ్యంగా మహిళలు భారీ ఎత్తున పాల్గొన్నారు. పాల్గొని ఒకటే తీర్మానం చేసుకున్నారు. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పథకాలు ప్రతి ఒక్కరికి అందాయి. ఇల్లు లేనిటువంటి వారికి ఇల్లు వచ్చాయి. అలాగే మరి పెన్షన్ కూడా చాలామందికి అందాయి, చేయూతిస్తున్నారు, అమ్మఒడి పడుతుంది, ఆరోగ్యశ్రీ 5 లక్షల రూపాయల నుండి 25 లక్షలు చేశారు. ఇటువంటి పథకాలు మరి ఒక సీఎం జగన్మోహన్ రెడ్డి గారికే సాధ్యం అని అందరూ మాట్లాడుకోవడం జరిగింది. ఈ పథకాలు మరి కొనసాగాలంటే శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి మరొక అవకాశం ఇచ్చి సీఎంగా చేసుకోవాలని అందరూ ఉబలాటపడ్డారు, ఆరాటపడుతున్నారు. ఎప్పుడు ఎలక్షన్ అని చెప్పి మరి సీఎం జగన్మోహన్ రెడ్డి రెండోసారి ప్రమాణ స్వీకారానికి అందరూ సిద్ధంగా ఉన్నాం. ఇదే సిద్ధంతో ముందుకి ఏప్రిల్ నెలలో జరుగుతున్నటువంటి ఎలక్షన్లో మరి ఫ్యాన్ గుర్తుకి 2 ఓట్లు కూడా వేసి ఈ యొక్క నియోజకవర్గంలో పోటీ చేస్తున్న ఎంవీఎస్ సత్యనారాయణ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఈ గ్రామ కమిటీ, గ్రామ కుటుంబ సభ్యులందరూ కూడా మరి ఏకవచనంతో ఒక తీర్మానం చేసుకొని ఎంవీఎస్ సత్యనారాయణ గారిని మరి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని నిర్ణయించుకోవడం జరిగింది. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.
జై జగన్,
జై జగన్, జై జై జగన్, జై జగన్.